Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. తులారాశిలోకి చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలో జన్మించిన వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గురువు మరియు శుక్రగ్రహం యొక్క అనుకూల ప్రభావం వల్ల వీరికి ఈ సంవత్సరంలో ప్రతి విషయంలోనూ అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అధిపతి అయిన శుక్రగ్రహం యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో అదృష్టాన్ని మరియు గజకేసరి యోగాన్ని పొందబోతున్నారు. ఈ రాశి వారు పొందబోయే గజకేసరి యోగం కారణంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వారు చేసే వ్యాపారంలో కానీ, వారు చేసే ఉద్యోగంలో కానీ, అలాగే వారు చేసే ప్రతి పనిలోనూ అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ తులారాశి గల భార్యాభర్తల మధ్య ఈ సంవత్సరంలో అన్యోన్యత ఎక్కువగా ఉంటుంది. అందువల్లే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో తన జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. అంతేకాకుండా ఈ రాశి గల ప్రేమికులు కూడా ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి గల ప్రేమికులు ఈ సంవత్సరంలో వారి ప్రేమ విషయాన్ని తమ తల్లిదండ్రులతో చెప్తే వారు మీ పెళ్లికి ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి ఈ సంవత్సరంలో వివాహం జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ తులారాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వారు తమ ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల వారికి ఎవరైతే వివాహం జరిగి ఇరవై మూడు సంవత్సరాలైనా సంతానం కలగలేదో వారికి ఈ సంవత్సరంలో తప్పకుండా అసంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరంలో కొన్ని ఆర్థికపరమైన సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వారికి చేతిదాకా వచ్చిన డబ్బులు అందకుండా పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకి కూడా ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ తులారాశిలో జన్మించిన వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి, అలాగే ఎలాంటి దానాలు చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. తులారాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అలాగే ఈ రాశి వారు కేజీ పావు గోధుమలను దానం ఇవ్వడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ప్రతిరోజు లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ నేతితో దీపారాధన చేసి లలిత సహస్రనామాలను, లక్ష్మీదేవి సూత్రాలను పారాయణం చేయడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా తులారాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.